పెద్దేష్ డీటెయిల్స్ గా వివరాలు అన్ని అందించినందుకు. రైట్, ఇక మరొక ఇంట్రెస్టింగ్ వార్త ఉండి టికెట్ కు సంబంధించి. అయితే ఇక్కడ బెట్టింగ్ బ్యాచ్ అయితే మాత్రం వార్తల్లో నిలిచింది. Because ఉండిలో రామరాజు అనుచరుల నిరసన మీద రఘురామ ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం మనం చూస్తున్నాం. అవన్నీ బెట్టింగ్ బ్యాచ్ ఆడుతున్న డ్రామాలే అంటున్నారు రఘురామకృష్ణరాజు. ఆహార దీక్షలు, నిరాహార దీక్షలు, ఇళ్ల ముట్టడితో హడావిడి చేస్తున్నారంటున్నారు రఘురామకృష్ణరాజు. అయితే ప్రస్తుతానికి ఉండిలో టీడీపీ పరిస్థితి ప్రశాంతంగానే ఉందంటున్నారు. ఇలాంటి నిరసనలకు భయపడే వ్యక్తిని కాదు అంటున్నారు రఘురామకృష్ణరాజు.
కొందరితో నిరాహార దీక్షలు చేస్తున్నారు, కొందరు ఆహార దీక్షలు చేస్తున్నారు, డ్రామాలు జరుగుతున్నాయి. బెట్టింగ్ బ్యాచ్ వాళ్ళు డ్రామాలు ఆడుతున్నారు. మన ఏరియాలో బెట్టింగ్లు ఉంటాయి. సో బెట్టింగ్లో జూన్ నాలుగు తర్వాత ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పుడే ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ఒక నలభై మంది ఉన్నారు బెట్టింగ్లో. ఒక్కొక్కడు నలుగురు నేసుకుని మేము పెట్రోల్ పోసుకుంటాం అంటే డబ్బులు పోతాయంటే పెట్రోల్ పోసుకుంటాం అని అంటున్నారా? మరి నిజంగా ప్రేమని అంటున్నారా? సో ఈ డ్రామాలన్నీ మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏమీ లేదు, అంత ప్రశాంతంగానే ఉంది. ఎవరో కొంతమంది జూదగాళ్ళు ఏదో డ్రామాలు ఆడుకుంటున్నారు, తప్పు లేదు. వాళ్ళు డబ్బులు పోతున్నాయి కాబట్టి ఎవరి డబ్బులు ఎవడు పోగొట్టుకుంటాడు, మా డబ్బులు పోతున్నాయి కాబట్టి నా డబ్బులు పోతున్నాయని దీక్ష చేస్తే బాగోదు కాబట్టి రామలక్ష్మి గారి ఇంటికి వెళ్ళి వంట వరపు ఏదో బయట చేస్తున్నారంట. ఇటువంటివన్నీ ఏదో చేసుకుంటున్నారు, చిలిపి చర్యలు చేసుకుంటున్నారు. అది వాళ్ళ బెట్టపోకుండా ఉండటం కోసం వాళ్ళు ప్రయత్నం చేసుకుంటున్నారు.
ఇది రఘురామకృష్ణరాజు చెప్తున్న మాట. అంటే టీడీపీ అభ్యర్థుల ప్రకటనకు ముందు ఉండిలో టికెట్ ఎవరిది అనే దానిపై పెద్ద బెట్టింగే జరిగిందన్నమాట. రామరాజుకా శివరామరాజుకా అన్న దానిపై కోట్లల్లో పందాలు కాశారు. టికెట్ల ప్రకటనతో రామరాజుపై బెట్టింగ్ కాసిన వాళ్ళు గెలిచారు. ఆ సొమ్ము ఇంకా చేతిలో పడకముందే టికెట్ మార్పు వ్యవహారం వాళ్లకు ఝలక్లా మారింది. టికెట్ వెనక్కి తీసుకుంటే వాళ్ళు బెట్టింగ్లో గెలిచినట్లు కాదు కాబట్టి కోట్లలో నష్టపోతామన్న భయంతో నిరసనలు చేస్తున్నారని చెప్తున్నారు రఘురామకృష్ణరాజు. నిన్న జిల్లా టీడీపీ అధ్యక్షురాలు సీతారామలక్ష్మి ఇంటి దగ్గర నిరసనలో కూడా బెట్టింగ్ బ్యాచ్ డ్రామాలే అంటున్నారు. ఇక ఇప్పుడు కూడా ఉండిలో కోట్ల రూపాయల బెట్టింగ్ జరుగుతున్నట్లు ప్రచారం. టికెట్ రామరాజుకే ఉంచుతారా, రఘురామకృష్ణరాజుకి ఇస్తారా అనే దానిపై పందాలు జరుగుతున్నాయంటున్నారు కొందరు.